పూజ జరుగుతుంది.
చర్చిపిల్లి తీసుకొచ్చారు
ఫోన్ చేసి చెప్పండి, మీ గారికి చెప్పండి.
ఆహా, వెనక్కి మీరు చెప్పేది వినండి సార్ ముందు.
ఆయన మినిస్టర్ వస్తున్నది ఇదా ఏమండి?
హలో హలో
ఆగండి.
చాతుర్వర్ణానాం
మెల్లగా మెల్లగా కరెక్ట్ కనెక్షన్ పోవద్దు
సమర్పయామి, ఆవాహయామి, ఆసనం పరికల్పయామి, ఆపోయిష్టామయో భోస్తాను ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
దగ్గర.
అసంత్వా సుత్యేన ప్రతిషించయామి. అమృతమస్సు అమృతావసరార్థం దావాగుం నారికేళ సకలాన్ నివేదయామి. భగవన్నోం ప్రాణాయ స్వావధానాయ స్వాసమానాయ స్వాసమానాయ స్వా బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే ఉదకమాన్ సమర్పయామి, హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి. నీరాజనాంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. సువర్ణ దివ్య మంత్రపుష్పాన్ని సమర్పయామి.
ఏం ఫోకస్ అవుతున్నాడు కదా.
జరగా.
తస్య కపిలో గజకర్ణిక లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతు గణ
అన్న కొంచెం తీయన్న ఫోన్.
కొంచెం వైడ్ రా అన్న, కొంచెం వైడ్ తీసుకుందాం రా. వైడ్ వెనక్కి వచ్చేసి కొంచెం వెనక్కి రండి, అరేంజ్ చేద్దాం,
సార్ సార్ సార్.
సార్ ఒకసారి వెనక్కి వెళ్తే ఇంకెక్కడ నా మధ్యలో.
అరేంజ్ చేద్దాం రండి చెప్తున్నా సార్. వెళ్ళబ్బా అన్నా, కొంచెం సైడ్ రా.
ఈరోజు ఏదైతే గోదావరి జలాలు పట్టిసీమ ద్వారా కృష్ణమ్మ ఒడిలోకి వచ్చి ఆ కృష్ణమ్మ నది ఏదైతే ప్రకాశం బ్యారేజీ దగ్గర నుంచి ఏదైతే అటు కృష్ణ తూర్పు డెల్టాకు, అదేవిధంగా ఇటు కృష్ణ పశ్చిమ డెల్టాకు త్రాగునీరు సాగునీరు అందించేటువంటి ప్రక్రియను ఈరోజు ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఆనందంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, ఏదైతే ఈ యొక్క పట్టిసీమ సంబంధించినటువంటి గోదావరి జలాలు ఈరోజు ఈ కృష్ణానదికి చేరకపోతే ఈరోజు కృష్ణా డెల్టాకు సంబంధించి దగ్గర దగ్గర నలభై లక్షల మంది పైబడి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా
ఓకేనా? అరే ఇటు వచ్చి ఈ రెండింటి మధ్యలో పెట్టు. అది సరిపోయింది.
మరి వలసలు వెళ్ళిపోయేటువంటి పరిస్థితి. అంటే పంటలు పండించడానికి సాగునీరు మాట నుంచి కనీసం మనిషి జీవించడానికి అవసరమయ్యేటువంటి చుక్క నీరు కూడా వాళ్ళకి లేక చెరువులన్నీ కూడా ఖాళీ అయిపోయినటువంటి పరిస్థితిలో వాళ్ళ దాహార్తిని వేళ తీర్చగలుగుతుంది అని అంటే అది చంద్రబాబు నాయుడు గారి దార్శనికతకు, ముందు చూపుకు నిదర్శనమైనటువంటి పట్టిసీమ.
వస్తున్నాయా?
ఈరోజు నాకు అనిపిస్తూ ఉంది, ఈ యొక్క బ్రిటిష్ వారి పాలన కంటే కూడా జగన్మోహన్ రెడ్డి పాలన మరి రైతులకు అత్యంత దుర్భరంగా ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఒక రకంగా బ్రిటిష్ వాళ్ళే రైతులకు కొంత మేలు చేశారు. ఎందుకంటే ఆ రోజు ఏదైతే మరి సర్ ఆర్థర్ కాటన్ అటు ధవళేశ్వరం బ్యారేజీ కానీ ఇటు ప్రకాశం బ్యారేజీ కానీ నిర్మాణం చేసి ఏదైతే ఈ కెనాల్స్ సిస్టమ్ని అన్నీ కూడా ఆ రోజు మరి బ్రిటిష్ వాళ్ళు కూడా కొంత కన్స్ట్రక్షన్ చేసినటువంటి పరిస్థితి. అటువంటి బ్రిటిష్ వారు ఈ యొక్క గోదావరి కృష్ణా ప్రజల మీద చూపినటువంటి మమకారం కూడా ఇక్కడ ప్రజల ఓట్లతో గెలిచినటువంటి జగన్మోహన్ రెడ్డికి లేకపోవడం చాలా చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. ఎందుకు నేను చెప్తున్నానంటే ఆ రోజు పోలవరం ప్రాజెక్టు పూర్తవడానికి ఇంకొక నాలుగైదు సంవత్సరాల సమయం పట్టేలా ఉంది. ప్రతి సంవత్సరం మూడు వేల టీఎంసీల నీరు వృధాగా సముద్రంలోకి పోతుంది. ఆ పోలవరం పూర్తయ్యేంత లోపుగా కనీసం ఆ గోదావరి జలాల్ని కృష్ణాకు మరలుద్దాం ఒక పదమూడు వందల కోట్ల రూపాయలతో పట్టిసీమ అని ఆ రోజు ప్రారంభిస్తే మరి ఆ రోజు దాన్ని కూడా అసెంబ్లీలో వ్యతిరేకించినటువంటి మరి కృష్ణా డెల్టా ద్రోహి, రాయలసీమ ద్రోహి, ఉత్తరాంధ్ర ద్రోహి జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు పదమూడు వందల కోట్ల రూపాయలు పట్టిసీమకు పెడితే మరి ఆ నాలుగు సంవత్సరాల్లోనే ఏదైతే రెండు వేల పదిహేను నుంచి పంతొమ్మిది ఐదు నాలుగు సంవత్సరాల్లో దగ్గర దగ్గర మూడు వందల టీఎంసీ నీరు ఆ రోజు పట్టిసీమ ద్వారా కృష్ణా డెల్టాకి ఇచ్చి దగ్గర దగ్గర యాభై వేల కోట్లు సంపదను ఆ రోజు రైతులు సృష్టించేలా చేశాం. మరి అటువంటి ముందు చూపు చంద్రబాబు నాయుడు గారు. మరి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, మరి నిజంగా పట్టిసీమ లేకపోతే ఈరోజు కృష్ణా డెల్టా వలసపోవడమే కాదు, మరి ఆల్టర్నేటివ్గా ఏదైతే పులిచింతలు ఉంది, ఏదైతే కృష్ణా వాటర్ నదులు ఏదైతే అటు ఆల్మట్టి దగ్గర నుంచి ఇటు నాగార్జున సాగర్కి వచ్చే సమయం కృష్ణా డెల్టా వచ్చేటప్పటికి ఆగస్టు రెండవ వారం అయిపోతుంది. మరి ఈ లోపుగా జూలై నెలలో ఇక్కడ ప్రజలు త్రాగునీరుని తీర్చడానికి, ఖరీఫ్ని కొద్దిగా ఎర్లీగా ఆకుమళ్ళు వేసుకోవడానికి అని చెప్పి ఏదైతే పులిచింతలు ఒక బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ని అక్కడ నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఏ ప్రభుత్వం ఉన్నా కూడా అక్కడ ఆ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ ఏదైతే ఉందో మరి అక్కడ ముప్పై నలభై టీఎంసీ నీరు ఎప్పుడు కూడా అక్కడ రిజర్వ్ చేసుకుని జూలై నెలలో వాళ్ళు ఆ నీటిని కృష్ణా డెల్టాకు విడుదల చేస్తూ ఉంటారు. మరి ఈరోజు ఆ పులిచింతల్లో ముప్పై టీఎంసీల మాట అడుంచి కనీసం అర టీఎంసీ నీరు కూడా అక్కడ పెట్టలేదనంటే ఆ రోజు ఆ ఉన్న నీటిని కూడా మేనేజ్మెంట్ చేయకుండా వృధాగా సముద్రంలోకి వదిలేసి ఈవేళ కృష్ణా డెల్టా ప్రజలకు ఎంత ద్రోహం చేశాడో ఆ పులిచింతల్లో డెడ్ స్టోరేజీ పెట్టడం ద్వారా ప్రజలందరికీ కూడా అర్థమవుతున్న పరిస్థితి. అందుకే ఈ యొక్క కృష్ణా డెల్టా మీద కానీ గోదావరి డెల్టా మీద కానీ కనీసం బ్రిటిష్ వారు చూపెట్టినటువంటి ప్రేమ, కనికరం, అభిమానంలో ఏ సమెత్తు కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రాంతం మీద చూపించలేనటువంటి దుస్థితి. అందుకే ప్రతి నీటి బొట్టుని ఒడిసి పట్టాలి, దాన్ని ఆఖరి పొలం వరకు తీసుకెళ్లాలని చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారమే మేము ఏదైతే మంత్రిగా కానీ నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి ఇరవై ఇరవై ఐదు రోజుల్లోనే ఏదైతే గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా మెయింటెనెన్స్ లేకపోయినా ఎత్తుపోతాం, ఈ పది పదిహేను రోజులు యుద్ధ ప్రాతిపదిక మీద మరి ఏదైతే తుప్పు పట్టేసినటువంటి మోటార్లన్నీ కూడా మళ్ళీ రిపేర్ చేసుకుంటూ, ఏదైతే ట్రాన్స్ఫార్మర్స్ ఇవన్నీ కూడా కండిషన్ లేక కాలిపోయినా మళ్ళీ వాటిని బాగు చేసుకుంటూ, స్పేర్ పార్ట్లు కూడా లేక అంటే గత నాలుగు సంవత్సరాల్లో మెయింటెనెన్స్ ఇవ్వక స్పేర్ పార్ట్లు కూడా లేకుండా చేతులు ఎత్తేసినటువంటి పరిస్థితుల్లో మళ్ళీ అటు పట్టిసీమ కానీ, పురుషోత్తంపట్నం కానీ, పుష్కర కానీ, తాడిపూడి కానీ అన్ని యుద్ధ ప్రాతిపదిక మీద ఈ పదిహేను రోజుల్లో చక్కబెట్టుకుంటూ ఈవేళ గోదావరి నీరు ఈ వెస్ట్ ఈస్టర్న్ డెల్టాల్లో మరి పరవళ్ళు తొక్కుతూ ఉంది అని అంటే మరి ఈవేళ మేము చేస్తున్నటువంటి కృషి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం పనిచేసుకుంటూ పోతూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ యొక్క రాష్ట్రానికి, రైతాంగానికి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ద్రోహానికి భవిష్యత్తులో అటువంటి వ్యక్తి రాజకీయాల్లో కానీ ప్రజాస్వామ్యంలో కానీ ఉండడానికి అర్హుడు కాదనేటువంటి విషయాన్ని ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని మీ ద్వారా కోరుతున్నాను.